మీరేమన్నా కేసులు పెడతానంటున్నారు. ఒకవైపు నుంచి జబర్దస్త్ మాజీ నటుడు కిరాక్ ఆర్పి మాత్రం ఎన్ని కేసులు పెట్టినా మాత్రం వైసీపీని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు. ఎలా?
అతను ఏమంటున్నాడు ఏమిటనే విషయాలు నేను పట్టించుకోలేదు, పట్టించుకోను. అతను ఆ కిరాక్ ఆర్పి అని ఆయన పేరు వరప్రసాద్ ఏదో అన్నారు. ఆర్పి అంటే రాంప్రసాద్ అంట. ఆయన జబర్దస్త్లో ఇంతకు ముందు ప్రొఫెషనల్ ఆర్టిస్టు, ఆయన్ని జీతానికి పెట్టుకున్నారు లోకేష్ గారు అని మాకున్న సమాచారం. ఆయన వదిలిపెడతాడా వదిలిపెట్టడా అంటే చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదు. చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదని తెలుసుకునే లోపల ఆయన చాలా నష్టపోతాడు. అది నేను చెప్పదలుచుకుంది. కిరాక్ ఆర్పి అయినా, ఆ సీమరాజు అని ఆయన ఎవరైనా, ఇంకా ఎంతమంది ఉన్నా చట్ట ప్రకారం ప్రవర్తించవలసిందే. చట్ట ప్రకారం ప్రవర్తించకపోతే పోలీసులు వారి చేతిలో ఉన్నారనో, హోంమంత్రి గారు లోకేష్ గారు కాపాడతారనో మీరు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ. వీటన్నిటికన్నా మించి న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాల నుంచి కూడా మేము ఆర్డర్స్ తీసుకొస్తాం చట్ట ప్రకారం కరెక్ట్ కాబట్టి. న్యాయస్థానం ఆదేశం ఇచ్చిన తర్వాత ఎవరైనా కిరాక్ ఆర్పీనైనా, ఇంకోళ్ళనైనా, నన్నైనా, నిన్నైనా, ఎవరి మీదైనా కేసు పెట్టవలసిందే. దాన్ని ఏదో రుజువు చూపించేటటువంటి ప్రయత్నమే ఇది చేస్తున్నాం. కాకపోతే ఒక రోజు అటు ఇటు కావచ్చు, 2 రోజులు అటు ఇటు కావచ్చు, కానీ చట్ట ప్రకారం వారు శిక్ష పడక తప్పదు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని నిరూపిస్తానని కూడా చెప్పదలుచుకున్నాను.
ఇటీవల హోమ్ మినిస్టర్ గారు గుంటూరు ఆఫీస్కి వచ్చినప్పుడు, గుంటూరు ఎస్పీ ఆఫీస్కి వచ్చినప్పుడు ఏదైతే ఎస్పీ వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్కి మేము రసీదులు ఇస్తున్నాము.
ఈ మధ్యన హోంమంత్రి గారు గుంటూరు వచ్చినప్పుడు మేము తెలుగుదేశం వారు ఇచ్చినా, వైసీపీ వారు ఇచ్చినా, ఎవరిచ్చినా కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తాం అన్నారు. తేలిపోతుగా. నేను 5 ఇచ్చా, 5 ఇచ్చా, ఇందాక చెప్పాగా, 5 ఇస్తే ఒకటి కూడా రిజిస్టర్ చేయలే. హోంమంత్రి గారికి హోంశాఖలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు, లోకేష్కి తెలుసు. ఆమె మైకు ముందే హోంమంత్రి తప్ప నిజానికి హోంమంత్రి కాదు. హోంలో హోము, ఇక్కడికి వచ్చిన తర్వాత మైకు ముందు. ఆమెకి ఏమీ తెలియదు పాపం. తెలియని ఆమె గురించి నేను కామెంట్ చేయడం కూడా మర్యాద కాదు. చట్ట ప్రకారం వ్యవహరించని ఏ పోలీసు అధికారినైనా శిక్ష పడేటట్టు చేస్తాం. That is the beauty of law, that is the beauty of constitution. కాబట్టి ఎవరైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోతే దాని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇవాళ ఇమీడియట్గా జరగకపోవచ్చు, కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాల్లో వాటిని ఆదేశాలు తీసుకొస్తాం.